గుంటూరు తూర్పు నియోజకవర్గం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ స్పష్టం చేశారు. నగర శివారు కాలనీ ప్రజలకి మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఈ మేరకు నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడారు. వైసీపీ పాలనలో గుంటూరు నగరం అభివృద్ధికి నోచుకోలేదని చెప్పారు. కూటమి పాలనలో గుంటూరు ప్రగతి పరుగులు తీస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా, వాణి బాబ్జీ, షేక్ షౌఖత్, ఐసెట్టి శ్రీనివాసరావు పాల్గొన్నారు.
నాలుగో లైన్ వరకు గతంలో ఒక చినుకు వర్షం పడితే పూర్తిగా బురదమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ ప్రాంతంలో కొత్తగా డ్రైన్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం జరిగింది. అందుకని రెండో లైన్ నుంచి నాలుగో లైన్ వరకు లో లయింగ్ ఉన్నటువంటి ఆ ఏరియాని సిమెంట్ సీసీ రోడ్లను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. నగరంలో కొత్తగా ఏర్పడుతున్నటువంటి కాలనీల్లో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు గతంలో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే నిర్లక్ష్యానికి గురవుతా ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలతో పాటు ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈరోజు పూర్తిగా పరిశీలించి వాళ్ళకు కావాల్సినటువంటి విధానంతో పనిచేయడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ప్రతి ఒక్కరూ కూడా కూటమి నాయకత్వం క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యల పట్ల అవగాహన చేసుకొని అధికారులను అప్రమత్తం చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా జవాబుదారీతనంతో వారికి కావాల్సినటువంటి కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాల్ని రేపటి నుంచి కొత్తగా పెన్షన్స్, రేషన్ కార్డ్స్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ అర్హత కలిగి గత ప్రభుత్వంలో కోత పెట్టినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పెన్షన్స్ కోసం మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి. మేము తప్పకుండా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుతో పాటు పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.